భూమి, నన్ను చావనివ్వు, కాపాడకయ్యా.
నువ్వెందుకన్నా ఇంత పని చేసావు?
కాపాడి మళ్ళీ నన్ను చంపకు. పరువు కాపాడుకోవటానికి మరో దారి తోచలా భూమి. నేను చస్తేనే నాకు రెండు లక్షలు గవర్నమెంట్ ఇస్తుంది.
నేనున్నాను కదన్నా, నన్ను అడిగితే నేను డబ్బు ఇవ్వనా?
నీ దగ్గర తీసుకుని నీకు మొహం చాటైనా చాలయ్యా.
అందుకని ప్రాణాల మీదకి తెచ్చుకుంటావా? నిన్ను నమ్ముకుని అక్క మీనాక్షి ఉన్నారు, వాళ్ళ గురించి కొంచెమైనా ఆలోచించావా?
అయ్యా, ఈ చేతగాని వాడికి పిల్ల పిల్లలు అవటం వాడు చేసుకున్న పాపం అయ్యా. భూమి, ఈ వ్యవసాయం గోలంతా నాతో పోనివ్వు. మా అమ్మాయి మీనాక్షిని చదివించి మంచి అబ్బాయిని చూసి దాన్ని ఒక ఇంటి దాన్ని చేయి, ఇంటి దాన్ని చేయి.
అన్నా అన్నా అన్నా.
ముసలమ్మల్ని తప్పుకోమనరా. ఆ ఇంకొంచెం లోపలికి రావచ్చు రావచ్చు. ఆ ఓకే ఓకే పెట్టు. రే శవాన్ని కాస్త కుడివైపుకి జరపరా.
తప్పుకోమ్మా, తప్పుకో.
సార్ వచ్చేసాం.
ఎక్కడికి వచ్చాంరా?
డెత్కి వచ్చాం సార్.
డెత్? అద్దం తిప్పు.
తప్పుకో.
అయ్యా వెళ్ళిపోయావా అయ్యా? దండోరా. రైతు విశ్వనాథం ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పగానే గుండె గుబేలు మంది తట్టుకోలేకపోయాను. మా గవర్నమెంట్ రైతుల కోసం ఎంతో చేసింది. ఏవో చిన్న చిన్న కుటుంబ సమస్యల కోసం ఆత్మహత్యలు చేసుకుంటారా చెప్పండి? ఇది చూసే ప్రతి రైతుకి నేను తెలియజేసేది ఏంటంటే, పిరికివాడి ఆఖరి ఆయుధమే ఆత్మహత్య. సమస్యను చూసి బెదిరిపోకండి. ఇప్పుడు నేను లేను, ఎప్పుడూ గవర్నమెంట్ మీకు తోడుగా ఉంటుంది. ధైర్యంగా ఉండండి. రేయ్, చెక్ ఎక్కడ్రా? అమ్మా ఇదిగో.
లేచిరామ్మా, వచ్చి చెక్కు తీసుకో త్వరగా.
అక్కా నువ్వు వెళ్ళక్క. దీనెందుకు సార్ ఈవిడికిస్తున్నారు? అదిగో నుంచున్నట్టుగా మీ బామ్మర్ది, అతనికే డైరెక్ట్గా ఇచ్చేయండి. ఎందుకంటే ఆయన దగ్గర తీసుకున్న అప్పు తీర్చలేక ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు.
ఈ అబ్బాయి సైంటిస్టా?
అవును, నాసా నుంచి వచ్చాడు.
మొన్న టీవీలో వచ్చాడు.
అవును బావా, వాడే.
బాబు, మీ బాధ అర్థమైంది, కానీ ఎక్కువ కోప్పడకండి.
ఇక్కడున్న వాళ్ళెవరూ కోప్పడకుండా ఉండడం వల్లే కదా సార్ మీరు ఇలా నిర్లక్ష్యంగా ఉన్నారు.
భూమి, నోరు మూసుకోరా.
ఏంట్రా ఏమైందిరా వీడికి?
మా నేను మాట్లాడాలి, నన్ను మాట్లాడనివ్వు. మీరే కదా సార్ వ్యవసాయ శాఖ మంత్రి. మీ కింద నిర్వాకం, నీటిపారుదల శాఖ, ఎరువులు, విత్తనాలు, విక్రయం అంటూ తొమ్మిది అడిషనల్ డైరెక్టర్స్ ఆఫ్ అగ్రికల్చర్, ముప్పై ఒక్క జాయింట్ డైరెక్టర్స్, నూట ఇరవై ఐదు మంది డిప్యూటీ డైరెక్టర్స్. వీళ్ళు సరిపోరన్నట్టు ఒక్కో జిల్లాకి వ్యవసాయ కేంద్రం, దానికి జాయింట్ డైరెక్టర్, అతని కింద రెండు వందల మంది అధికారులు, ఇంచుమించు పన్నెండు వేల మంది పనిచేస్తున్నారు. ఎందుకు సార్ అందరూ ఇలా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే చెక్కులు అందివ్వడానికా?
హలో మిస్టర్, ఏంటి ఓవర్గా మాట్లాడుతున్నావు? నీకు తెలుసా? ఊరుకుంటే ఆయన చంపింది మేమే అన్నట్టున్నావే.
చంపింది నువ్వే కాదంటావా? మా రైతులందరూ నష్టపరిహారం కోసం పోరాడుతున్నప్పుడు కారులోనే కూర్చొని ఒక్క సెకండ్ కూడా కార్ దిగి రాకుండా పోలీసుల చేత కుక్కల్ని తరుముకుంటున్నట్టు కొట్టించావుగా. నువ్వు మాత్రం ఒక్క నిమిషం కిందకి దిగొచ్చి ఏంటి మీ సమస్య అని అడుగుంటే ఈరోజు ఆయన చనిపోయి ఉండడయ్యా.
ఏంటబ్బాయి విషయం తెలియకుండా మాట్లాడుతున్నావు? రైతులందరికీ విత్తనాలు, ఎరువు, సబ్సిడీ, ఆ తర్వాత ఏంట్రా
పంట బీమా, రుణమాఫీ,
పంట బీమా, రుణమాఫీ, ఇన్ని సదుపాయాలు కల్పిస్తోంది గవర్నమెంట్. అర్థమైందా? అరే
ఈ విత్తనాలకు అప్రూవల్ ఇచ్చింది ఎవరు సార్? ఈ కంపెనీ పదహారో తారీఖు ఉదయం వీటికి అప్రూవల్ అడిగితే ఆ రోజు సాయంత్రమే వీటికి అప్రూవల్ ఇచ్చేశారు. ఇవి హైబ్రిడ్ విత్తనాలు, వీటికి నీరు ఎక్కువగా కావాలన్న విషయం కూడా మీకు తెలీదా? ఇక్కడ ఎనిమిది వందల అడుగులు తవ్వితే గానీ నీళ్లు రావట్లా, ఆ విషయం కూడా మీకు తెలీదా?
చూడు బాబు, నోరుంది కదా అని గవర్నమెంట్ని నోటుకొచ్చినట్టు తిట్టకూడదు. ఈ విత్తనాలు పండిస్తే ఐదు మూటలు అదనంగా వస్తున్నాయని వీళ్ళే కదా చెప్పారు.
అప్పుడైతే ఈ విత్తనాలకి నీళ్లు సరిపోక పంట ఎండిపోయి రైతు చచ్చిపోతే మీకు దిగుల్లేదు అంటారు, అంతేగా?
<laughs> ఏంటి బాబు, అమెరికాకి వెళ్ళి చదువుకున్నామన్నారు, ఇది కూడా తెలీదా? మరి వర్షాలు పడలేదంటే కరువే వస్తుంది. ఇదేమన్నా బకెట్లో నానబెట్టిన చొక్కా అనుకుంటున్నావా ఇలా పిండగానే కారడానికి? లేదా వరుణ భగవానున్నా? ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ గవర్నమెంట్తోనూ గవర్నమెంట్తోనూ గొడవ పడి మరీ రైతులకి నీళ్లు తెప్పించలేదా?
ఎందుకు సార్ అనవసరంగా వాళ్ళతో గొడవ పడ్డాం? కర్ణాటకలోను తమిళనాడులోను గత పదేళ్లగా ఎన్ని టీఎంసీల వర్షం పడిందో అంతకంటే ఎక్కువగా మన రాష్ట్రంలో వర్షం పడింది. ఆ నీళ్లన్నీ ఏమైపోయాయి సార్?
<laughs> సముద్రంలో కలిసిపోయింది తమ్ముడు.
సముద్రంలో కలవట్లేదు సార్, కార్పొరేట్ కంపెనీలకు వెళ్తోంది.
కట్ చేయండి, ఆపండి అయ్యా.
ఎవరు కట్ చేయకండి. ఇది వ్యవసాయ దేశమేగా, మీరు వ్యవసాయ శాఖ మంత్రేగా, సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకుంది. చెప్పండి.
ఏంటి కార్నర్ చేస్తున్నావా? ఈ రైతు చనిపోగానే ఇంత అరుస్తున్నావే? మన చరిత్ర తెలుసా నీకు? పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఈ దేశం మొత్తాన్ని నిరుద్యోగ సమస్య షేక్ చేసి పారేసింది. నీలాంటి ఎంతో మంది యువకులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కార్పొరేట్ కంపెనీలు వచ్చిన తర్వాతే నిరుద్యోగ సమస్య చల్లబడింది. కార్పొరేట్ కంపెనీలో పనిచేస్తున్నందువల్లే చిన్న చదువులు చదువుకున్న వాళ్ళు కూడా ఈ రోజు ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు సంపాదిస్తున్నారు. కారు కొంటున్నాడు, ఇల్లు కొంటున్నాడు, ఫోన్ కొంటున్నాడు, హోటల్కి వెళ్ళి తింటున్నాడు, అన్నిటికీ పన్ను కడుతున్నాడు. ట్యాక్స్ అన్న పేరు మీద గవర్నమెంట్కి ఆదాయం వస్తోంది. ఆ వచ్చే ఆదాయంతోనే ఈ రైతులందరికీ సబ్సిడీలు, ప్రాణం పోతే ఎక్స్గ్రేషియాలు ఇస్తున్నాం. ఈ రైతుల వల్ల దేశానికి నష్టం, కార్పొరేట్ కంపెనీల వల్ల ఈ దేశానికి లాభం. ఇప్పుడు చెప్పు, కార్పొరేట్ కంపెనీలకు నీళ్ళిద్దామా వద్దా?
దేని సార్ మీరు లాభం అంటున్నారు? ఇక్కడ తయారు చేసి ఎక్స్పోర్ట్ చేసే కార్ని అక్కడ వాళ్ళ దేశంలో తయారు చేయడం వీలు పడదా? లేదా ఇక్కడ తయారు చేసే అదే జీన్స్ని వాళ్ళ దేశంలో తయారు చేయడం వీలు పడదా? వీలవుతుంది. కానీ ఆ పని చేస్తే వాడి దేశంలో వెయ్యి అడుగులు తవ్వితే కానీ నీరు పడదు. వాడి ఏరులు నాశనం అవుతాయి, మట్టిలో జీవం పోతుంది, వాడి ప్రజలకి క్యాన్సర్ వస్తుంది. అందుకే వాడు దాన్ని బ్యాన్ చేశాడు. ఇలాంటి విదేశీ కంపెనీలకి ఏడాదికి ఒట్టి మూడు వేల అద్దె, సబ్సిడీ కరెంటు, ఎకరాల కొద్ది ల్యాండ్ అంటూ మీరు రెడ్ కార్పెట్ వేసి వాడికి స్వాగతం పలుకుతారు. వాడొచ్చి మన మట్టి నాశనం చేస్తున్నాడు, నీటి నాశనం చేస్తున్నాడు, ప్రకృతి వనరుల్ని పూర్తిగా కలుషితం చేస్తున్నాడు. ఇలా మన దేశ సంపద అంతటిని నాశనం చేసి ట్యాక్స్ అనే పేరుతో మనకి పిచ్చ వేసిపోతున్నట్టు పోతున్నాడు. అది మీకు గొప్ప అనిపిస్తుంది. కానీ రైతుల సమస్య గురించి ఏమాత్రం దిగులేదు. ఆ సార్, నేను మీకు చరిత్ర చెప్పనా? మీరంటున్న కార్పొరేట్ సెక్టర్ స్వాతంత్రం వచ్చే వరకు ఇక్కడ లేనే లేదు. రైతులందరూ కలిసి పొలం పన్ను పేరుతో కట్టిన ట్యాక్స్ వల్లే ఇక్కడ గవర్నమెంట్ సాగింది. సార్, ఈ రోజుకి ఇది వ్యవసాయ దేశమే. రెండు ఎకరాలున్న రైతు ఎక్కువ లాభం సంపాదించగలడు, ఐటీలో పనిచేసేవాడి కన్నా ఎక్కువ ట్యాక్స్ కట్టగలడని నేను నిరూపిస్తాను. ఏయ్, ఈ ఊళ్ళో అప్పు చేసి చనిపోయిన ఆఖరి రైతు ఈయన అవ్వాలి.
What the hell have you done, Bhumi? NASA filed a case against you. You have to be in United States immediately. They're awaiting you.
Mister Bhuminatham, మీ మీద ఒక నేరం ఆరోపించబడింది. మీరు ఈ ప్రాజెక్ట్ సీక్రెసీని బ్రేక్ చేశారు. అది మాత్రమే కాకుండా మీరు నాసా రూల్స్ని అతిక్రమించారు. ఈ ఆరోపణని మీరు ఒప్పుకుంటున్నారా?
ఒప్పుకుంటున్నాను.
తను చేసిన తప్పుని తానే ఒప్పుకున్నందువల్ల భూమినాథం లీవుని క్యాన్సిల్ చేసి వెంటనే అతను నాసా మిషన్లో జాయిన్ అవ్వాలని ఆర్డర్ జారీ చేయండి.
మిస్టర్ భూమినాథం, మీరు నాసాకి చెందిన ప్రాపర్టీ. ఇది మీరు చేసినటువంటి మొదటి తప్పు అయినందువల్ల నాసా మిమ్మల్ని క్షమించడానికి సిద్ధంగా ఉంది. అందుకు మీకు కొన్ని సూచనలిస్తోంది. ఇంకెప్పుడు కూడా మీరు వ్యవసాయం గురించి మీ దేశంలో మాట్లాడకూడదు. దానికి సంబంధించిన ఎలాంటి చర్యల్లోనూ పాల్గొనకూడదు. ఈ సూచనలకి మీరు ఒప్పుకుంటారా?
కుదరదు.
సమస్య తీవ్రత ఆయనకు అర్థం కాలేదనుకుంటాను. మిస్టర్ భూమినాథం, మీకు ఈ సమస్య పరిణామాలు అర్థం కాలేదనుకుంటాను. మీరు నిరాకరిస్తే నాసాకి ఇరవై మిలియన్ల డాలర్లు నష్టపరిహారం చెల్లించాలి. అంతేకాకుండా మీరు అమెరికన్ పౌర హక్కుల్ని కోల్పోవలసి ఉంటుంది.
మీ అనుమతితో ఇప్పుడు నేను మాట్లాడొచ్చా? నేను స్పేస్ స్టేషన్లో ఉద్యోగం చేస్తుండగా అంతరిక్షం నుంచి మా దేశాన్ని చూడ్డానికి తొంభై రెండు గంటల సేపు అవుతుంది. దూరం నుంచి నా దేశం చూడ్డానికి ఎంతో అందంగా ఉంది. కానీ దూరం నుంచి మాత్రమే అందంగా ఉంది. దగ్గరికి వెళ్ళి చూసిన తర్వాతే నాకు అంతా అర్థమైంది, నా దేశం వినాశన మార్గంలో అడుగులు వేస్తూ వెళ్తోందని. Your honour, NASA యొక్క ఈ మార్స్ మిషన్కి నేను ఒప్పుకుంటే నేనే మార్స్లో అడుగుపెట్టిన మొదటి వ్యక్తినవుతాను. చరిత్రలో చోటు సంపాదించుకుంటాను. అంతేకాదు, ఈ లోకమే నన్ను కొనియాడుతుంది. నా కల తప్పక నిజమవుతుంది. కానీ ఈ మిషన్ పూర్తయి నేను తిరిగి వచ్చేసరికి నేను వెళ్ళి జీవించడానికి నా దేశం ఉండదు. నా కల కోసం నిజాన్ని కోల్పోవడానికి నేను సిద్ధంగా లేను. దానికోసం నేను చెల్లించాల్సిన మూల్యం ఇదేనంటే తప్పకుండా చెల్లిస్తాను. అవకాశానికి ధన్యవాదాలు.